హాయ్ అండి, బోడుప్పల్లో కొత్తగా ఓపెన్ చేసిన box office celebrations private theatre pop rooms మనకి ఇక్కడ టోటల్ 4 ఉన్నాయండి. ఎక్సలెంట్ థీమ్స్తో ఉన్నాయి. All 4 rooms are with projectors అనమాట. ఆల్ ఓటీటీ ప్లాట్ఫామ్ యాక్సెస్తో ఉంటుంది. చాలా అఫోర్డబుల్ రేంజ్లో మంచి పార్టీ థీమ్స్తో తీసుకొచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి, బర్త్డే థీమ్ అనమాట. సో ఈచ్ రూమ్లో కూడా మనకి 2 colour combinations, 2 different decorations ఉన్నాయి. అండ్ దీనికి పైన కూడా మనకి గ్రీన్ థీమ్లో ఇచ్చారండి. సో ఇది వచ్చేసి 1099 బేసిక్ ప్రైస్. నా వ్యూవర్స్కి 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. 1099 రూపీస్ ఫర్ రూమ్. డెకరేషన్ అనేది ఒక 500 అడిషనల్గా ఉంటుంది. ఇది ఇక్కడ మనకి ఇట్లా 4 మెంబర్స్కి సోఫాస్తో వచ్చేస్తుందండి. 1.5 అవర్కి అయితే మనకి 1500 విత్ డెకరేషన్ అవుతుంది. అదే మీకు 3 అవర్స్కి కావాలనుకుంటే 1999లో వచ్చేస్తుంది. ఎక్స్ట్రా పర్సన్కి 299 రూపీస్ అడిషనల్గా ఛార్జ్ అవుతుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ రూమ్. ఇది చాలా పెద్దగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉందండి. చాలా మంచి థీమ్స్తో వచ్చింది. యంగ్స్టర్స్కి అలాగా పార్టీస్ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుందండి. ఈ బ్యాక్గ్రౌండ్ థీమ్ చూడండి, బర్త్డే పార్టీస్ కానీ, love proposals, anniversary parties, bride to be, groom to be, లేదంటే కిటీ పార్టీస్, ఇలా ఏదైనా సెలబ్రేషన్స్, మీరు క్రికెట్ మ్యాచెస్ చూడాలన్నా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు 1499 ప్లస్ డెకరేషన్కి 500 రూపీస్ అండి. 6 మెంబర్స్ యాక్సెస్ చేయొచ్చు. అప్ టు 15 మెంబర్స్ వరకు మీరు అడిషనల్గా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ థింగ్, భలే ఉందండి థీమ్ మాత్రం. 2 కూడా బాగున్నాయి. కిటీ పార్టీస్ లేడీస్కి అలాంటి దానికి బాగుంటుంది. లేదు ఇద్దరే మెంబర్స్ ఉన్నారు, చిన్నగా లైక్ ఒక సింపుల్ బర్త్డేనో యానివర్సరీనో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే ఇది చిన్నగా చాలా బాగుంది. ఇదైతే జస్ట్ 999 అండి. డెకరేషన్కి 499 అడిషనల్గా ఉంటుంది. 2 పర్సన్స్ యాక్సెస్ చేయొచ్చు. అడిషనల్గా ఇంకొక ఇద్దరు యాడ్ ఆన్ అవ్వచ్చు అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ రూమ్ వచ్చేసి ఇదండి. ఇది కూడా చాలా క్యూట్ అండ్ స్వీట్గా ఉంటుంది. స్టార్టింగ్లో చూసారు కదా, ఆ విధంగా 4 మెంబర్స్కి యాక్సెస్ ఉంటుందండి. 1099 ప్లస్ 500 డెకరేషన్కి. అండ్ పర్పుల్ థీమ్తో చాలా బాగుంది చూడండి. హ్యాపీ యానివర్సరీ అని ఇటువైపున అండ్ బర్త్డే అయితే అటువైపున. మీకు కేక్స్ కానీ ఇంకా అడిషనల్ యాడాన్స్ ఏదైనా కావాలన్నా కూడా అన్నీ ప్రొవైడ్ చేస్తారండి. చాలా బాగుంది. బోడుప్పల్ లొకేషన్లో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో సేవ్ చేసుకోండి. నా వ్యూవర్స్ అందరికీ కూడా 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. యూటిలైజ్ చేసుకోండి, నెంబర్ సేవ్ చేసుకోండి. వెబ్సైట్ ద్వారా ఆర్ కాల్ చేసి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.